నిన్న మొన్న ఎండ ఎలా ఉందండి?
టాప్.
ఈరోజు బాగానే ఉంది. ఏ మాటకా మాట, మంచి వాతావరణం దేవుడిచ్చాడు.
ఆ! అవును. హ్మ్.
అంటే దేవుడి నుంచి ఏమీ లేదు,
తప్పులేదు.
తప్పులేదు.
ఎటువంటి తప్పు లేదు.
హ్మ్.
చర్చ జరగడానికి కానీ వాక్యం నేర్చుకోండి, దేవుడి నుంచి ఎటువంటి తప్పు లేదు.
తప్పులేదు.
ఒకవేళ రాకపోతే మందే తప్పు అయిద్దండి. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో మొదటి మాట చూడండి. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం. తెలిసిన రెఫరెన్స్ ఏనండి అందరికీ.
అయితే మీరు చీకటిలో నుండి
అయితే ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచినవని
పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయు నిమిత్తము ఏర్పరచబడు వంశమును రాజులైన
నిమిత్తము రాజులు. మనకు కావాల్సిన మొక్క ఏంటంటే, బాప్తీసం తీసుకున్న ప్రతి క్రైస్తవుడు రాజే, కింగ్ అనమాట.
రాజు. హ్మ్.
రాజులైన బాప్తీసం తీసుకున్న ప్రతి ఇక్కడ కూర్చున్న మీరు అందరూ కూడా ఎవరంటే క్రైస్తవులు ప్లస్ రాజులు కూడా. రాజులైన మనందరికీ రాజుల చరిత్ర తెలియాలి, అంతే కదా. ఇప్పుడు మనం ఈ టైంలో రాజులము, పూర్వంలో ఇజ్రాయేల్ రాజులు ఉండేవాళ్ళు. వాళ్ళ చరిత్ర మనం తెలుసుకుంటామని రాజుల మొదటి గ్రంథం, రాజులు రెండో గ్రంథం అని దేవుడు రెండు గ్రంథాలని రాయించి అక్కడ పెట్టారు. చదవటం చాలా కష్టంగా ఉంది. మొదటి రాజులు, రెండో రాజులు, ఆ రాజుల పేర్లు ఏం గుర్తుంటలా, అసలు ఏమి ఎక్కట్లేదు అంటున్నారు జనాలు. అనవసరమైంది ఏది కూడా బైబిల్లో లేదు. ఆ రాజుల చరిత్ర చదివి ఈనాటి కాలంలో రాజులైన మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఆ రాజుల చరిత్ర చదివితే మనకు అర్థమైంది. కాబట్టి అందరూ కూడా మొదటి రాజులు, రెండో రాజులు, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒక్కసారి చదివి రండి ఎగ్జామ్కి. అంతే, మెటీరియల్ చదవండి, ఆ పుస్తకాలు కూడా చదివి రండి. ట్విస్ట్ కూడా ఉంటుందండి ఎగ్జామ్లో, ట్విస్ట్ మాత్రం ఉంటుంది. మన మధ్యలో ఉన్న హరిబాబు ఆల్రెడీ మన ప్రసాద్ ఎఫెసీయులకు రాసిన పత్రిక చాలా భాగాలుగా చెప్పుకొచ్చేసాడు. హరిబాబు ఏమో మొదటి రాజుల గ్రంథాన్ని చాలా వివరంగా చక్కగా 4 భాగాల్లో చెప్పేశాడు. 4 భాగాలేనా? దాంట్లో చివరి అధ్యాయం ఒకటి మిగిలినట్టుంది, అది చెప్పేస్తాం ఇవాళ. సరే, దాన్ని టచ్ చేసుకుంటూ రెండో రాజుల గ్రంథాన్ని 40 నిమిషాల్లో మొత్తం చెప్పేస్తాడు. మీరు చక్కగా వినండి, వింటే చాలు, ఎగ్జామ్ చక్కగా రాసేయచ్చు. ఓకేనండి. మన మధ్యలో ఉన్న హరిబాబు వచ్చి రెండో పాఠాన్ని వివరిస్తాడు. అందరూ శ్రద్ధగా వినమని కోరుకుంటున్నాను.
మేము కూడా ఇంటి ఎగ్జామ్ పేపర్ రైటింగ్.